Anasuya Bharadwaj ఈ పేరు గురించి ప్రత్యేకంగా పరిచయాలు అవసరం లేదు. anasuya ఇటీవల కొత్త ఇంటి గృహప్రవేశం చేసిన సంగతి తెలిసిందే. anasuya తన ఇంట్లోకి వెళ్ళినప్పుడు హోమాలు, సత్యనారాయణ వ్రతం, నవగ్రహ శాంతి, వాస్తు మొదలైన పూజలు చేయించింది. ఈ క్రమంలో anasuya పూజలతో కొన్ని రోజులుగా చాలా బిజీగా ఉంటుంది. అయితే anasuya తన కొత్త ఇంటికి శ్రీరామ సంజీవిని అనే పేరు పెట్టుకుంది. అయితే వీళ్ళు ఇటీవల ఇంట్లో చేసిన హోమంలో ఆంజనేయ స్వామి ప్రతిరూపం కనిపించింది. దీంతో anasuya ఆ హనుమంతుడి ప్రతిరూపంను ఇన్స్టాలో పోస్ట్ చేసి భావోద్వేగానికి లోనయ్యింది. ఏకంగా ఆంజనేయ స్వామి తన ఇంటికి వచ్చాడని పోస్ట్ చేసింది. శ్రీరాముని నామం ఎక్కడ ఉంటుందో అక్కడ హనుమ తప్పకుండా ఉంటారనడానికి ఇంతకన్నా నిదర్శనం ఏం కావాలని anasuya చెప్పుకొచ్చింది. అయితే ఇటీవలే నూతన గృహప్రవేశం చేసిన anasuya వరుస ఆనందాలతో ఉక్కిరిబిక్కిరవుతుంది. ఎందుకంటే కొన్ని రోజులు కూడా గడవక ముందే మరో శుభకార్యం తన ఇంట్లో జరిగింది. ఆ శుభకార్యానికి సంబంధించిన వీడియోని స్వయంగా anasuya తన అభిమానులతో పంచుకుంది. anasuya పెద్ద కుమారుడు శౌర్య భరద్వాజ్కు శాస్త్రోక్తంగా హనుమాన్ జయంతి వేళ ఉపనయన కార్యక్రమాన్ని వేద పండితులు నిర్వహించారు. సంప్రదాయ దుస్తుల్లో anasuya దంపతులు తమ కొడుకుకు దగ్గరుండి ఉపనయనం క్రతువు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గాయత్రి మంత్ర ఉపదేశం, మాతృభిక్ష, మాతృభోజనం, చెవికి పోగులు కుట్టించడం వంటి వేడుకలను నిర్వహించారు. ఈ వేడుక ఎంతో సంప్రదాయబద్ధంగా గ్రాండ్గా జరిగింది. anasuya తన ఇంటికి హనుమంతుడు వచ్చిన వేళ విశేషమే ఈ విధంగా వరుస శుభకార్యాలు అవుతున్నాయని ఎమోషనల్ అయ్యింది. ఈ నేపథ్యంలోనే anasuya తన కొడుకు ఉపనయన వేడుకకు సంబంధించిన వీడియోను రిలీజ్ చేసింది. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్గా మారింది. anasuya అభిమానులు మాత్రం ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఆ వీడియోని, ఫోటోని ఈ వీడియోలో మీరు కూడా చూసేయండి. వీడియో నచ్చితే do like, share, subscribe. Thank you for watching.